నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ ప్రజలు ఎవరైతే ఉండారో సొంత ఇల్లు నిర్మించుకోవాలని చెప్పి ఇప్పటికీ మనం చూసుకుంటే లక్ష దరఖాస్తులైతే కువైట్ ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. కానీ ఇటీవల తాజా సర్వేలు మనం చూసుకుంటే కువైట్ మరియు ఇతర Gulf దేశాలు మనం చూసుకుంటే ఎంతమంది ప్రజలు సొంత ఇల్లు కలిగి ఉన్నారని చెప్పి తమ యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఎనభై శాతం మంది ప్రజలు గృహాలు కలిగి ఉన్నారని చెప్పి కువైటీలు ఎవరైతే ఉన్నారో వంద శాతం మంది ప్రజల్లో ఎనభై శాతం మంది సొంత ఇల్లు కలిగి ఉన్నారని చెప్పి, అలాగే ఒమన్లోని మనం చూసుకుంటే ఒమన్ ప్రజలు తొంభై ఒక్క శాతం గృహాలు కలిగి ఉన్నారని చెప్పి, అలాగే యుఏఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొంభై శాతం, ఖతారు ప్రజలు డెబ్బై తొమ్మిది శాతం మాత్రమే సొంత ఇంటిని కలిగి ఉన్నారు. బెహ్రెన్ ప్రజలు డెబ్బై ఒక్క శాతం మంది, అలాగే సౌదీ అరేబియాలోని సౌదీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అరవై రెండు శాతం మాత్రమే సొంత ఇంటిని కలిగి ఉన్నారని చెప్పేసి దేశాల గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖ తాజా నివేదిక విడుదల చేసింది. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే Gulf దేశాలలో ఒమన్ ప్రజలు తొంభై ఒక్క శాతం మంది సొంత ఇంటిని కలిగి ఉన్నారని చెప్పి, అత్యల్పంగా మనం చూసుకుంటే సౌదీలు అరవై రెండు శాతం మంది మాత్రమే సొంత ఇంటిని గృహాలను కలిగి ఉన్నారని చెప్పి ఈ యొక్క నివేదిక వెల్లడించింది. అలాగే రెండవ స్థానంలో యుఏఈ ఉండగా మూడవ స్థానంలో కువైటు, నాలుగవ స్థానంలో ఖతారు, ఐదవ స్థానంలో బెహ్రెను, ఆరవ స్థానంలో చివరి స్థానంలో మనం చూసుకుంటే సౌదీ దేశం ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.